నమస్తే అండి. మన పొట్టంగిలో ఉన్నటువంటి sipaiputlo కొత్తగా మన వాళ్ళు గార్డెన్ పెట్టారండి. గార్డెన్లో అనేకమైన పూల రకాలు మనకు దొరుకుతుంటాయి. వెరైటీ వెరైటీ పువ్వులు. నేనైతే చాలా ఎంజాయ్డ్గా ఫీల్ అయ్యాను. చాలా చక్కగా ఉన్నాయి చూడడానికి, మంచిగా చూసారండి, అది చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ పువ్వుల పేరు నాకైతే తెలియదు, కానీ చూసేసరికి నాకైతే రోడ్డు పక్కన ఉన్నాయి. టైంపాస్ ఏదో బండి ఆపి చూసాను, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఒకటి కాదండి, అనేక రకమైన పూల రకాలు చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు ఒకటా రెండా అసలు లెక్కేయటానికి చాలా బోలన్ని పూల రకాలు చూసారా, రకరకాల పూలు, రకరకాల వేరే వెరైటీస్ పూలు మనకి ఇక్కడ చూస్తున్నాము. చాలా మంచిగా ఉంది గార్డెన్, నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉందండి. ఫ్రెండ్స్, నాకైతే ఈ పువ్వు పేరు మన సాధారణ దొరుకుతుంది కానీ బట్ నాకు ఆ పువ్వు పేరే నాకు తెలియదు. మీకేమైనా తెలుసు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి ఒక రకం పువ్వు కాదు, అనేక రకమైన పువ్వులు ఇక్కడ ఒకే కవర్లో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ ప్లేస్కి వచ్చేసరికి చూసారా అన్న, మరి ఇలా ఎందుకు పెట్టారన్న కర్ర అంటే, ఈ యొక్క కర్ర పుల్ల తమ్ముడు దానికి ప్రొటెక్ట్గా అంటే దాన్ని బెండ్ అవ్వకుండా చక్కగా స్ట్రైట్గా నిలబడి ఆ యొక్క పువ్వు అనేది పైకి స్ట్రైట్గా ఇలాగ స్ట్రైట్ నిలబడడానికి పెట్టుకున్నాం తమ్ముడు, పైగా ప్రొటెక్షన్గా ఉంటుందని నేను పెట్టుకున్నామని అన్న చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి మన గార్డెన్ అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఇంకా రీసెంట్గా 2-3 మంత్స్ అవుతుందంట స్టార్ట్ చేసి, నాకైతే అన్నే చెప్పారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన pottangi garden గురించి మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేస్తారని ఆశపడుతున్నాను. Thank you, bye.